Hi, welcome to hashtag నేను మీ మనోజ్. తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు హాట్ హాట్గా జరుగుతున్నాయి. ఎత్తులకు పై ఎత్తులతో Congress బీఆర్ఎస్ పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి. అయితే ఇక్కడ బీఆర్ఎస్ కాస్త గందరగోళంలో ఉందన్న చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. లగచర్ల భూసేకరణ వివాదం నెల రోజుల నుంచి రాజకీయంగా నలుగుతోంది. ఈ ఎపిసోడ్లో ప్రభుత్వాన్ని, Congress పార్టీని డిఫెన్స్లో పడేయడానికి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది గులాబీ పార్టీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్లో ఫార్మాసిటీ ఏర్పాటు ప్రయత్నం చేసింది ప్రభుత్వం. మాకొద్దు అక్కడ అంటూ కూడా అక్కడ రైతులు తిరగబడుతున్నారని, వాళ్లకు మా మద్దతు ఉంటుందని చెప్పింది బీఆర్ఎస్ అధిష్టానం. అక్కడికి వెళ్ళిన కలెక్టర్ మీద దాడితో దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. మ్యాటర్ ముదిరి రచ్చరచ్చ అయ్యాక లగచర్ల వ్యవహారంపై స్పష్టమైన ప్రకటన చేసింది ప్రభుత్వం. అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయట్లేదని, ఇండస్ట్రియల్ కారిడార్ కోసం మాత్రమే భూసేకరణ చేస్తున్నామని చెప్పింది. అయితే అంతకుముందు కలెక్టర్ ఇతర అధికారుల మీద దాడి కేసులో కొందరు రైతుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. వాళ్ళలో ఒక రైతుకు ఆరోగ్యం బాగాలేకపోవడంతో చేతులకు బేడీలతోనే ఆసుపత్రికి తీసుకెళ్లారు పోలీసులు. ఈ వ్యవహారం తమ దృష్టికి వచ్చిన వెంటనే ప్రభుత్వ పెద్దలు కూడా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుంది సర్కార్. అయినా సరే అది పొలిటికల్గా టర్న్ అయింది. ప్రభుత్వ పెద్దలు సీరియస్ అయినా బాధ్యులైన పోలీసుల మీద చర్యలు తీసుకున్న బీఆర్ఎస్ మాత్రం వదిలిపెట్టట్లేదు. సర్కార్ ఇరుగుపెట్టడానికి ఇది తమకు అంది వచ్చిన సువర్ణ అవకాశంగా భావిస్తుందట పార్టీ అధిష్టానం. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాలో రైతులకు బేడీలు వేసిన ఘటన ఎంతలా డ్యామేజ్ చేసిందో తెలుసుకో గనక దీన్ని కూడా ఆ స్థాయికి తీసుకెళ్లాలన్నది ప్లాన్ అని మాట్లాడుకుంటున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. అందుకే అసెంబ్లీలో ఈ అంశం మీద వాయిదా తీర్మానం వచ్చింది గులాబీ పార్టీ. స్పీకర్ దాన్ని తిరస్కరించాక కూడా చర్చ కోసం పట్టుబడటంతో గొడవైంది. ఈ క్రమంలోనే సభ వాయిదా పడింది. దాంతో బయట కూడా ఇదే లగచర్ల అంశంపై గట్టిగా మాట్లాడారు బీఆర్ఎస్ సభ్యులు. తిరిగి మంగళవారం కూడా ఇదే పాయింట్ మీద నిరసన తెలిపేందుకు నల్లచొక్కాలు వేసుకుని చేతులకు బేడీలు తగిలించుకొని వచ్చారు. చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకువెళ్లే రైతు చేతికి బేడీలు ఎలా ఎలా వేస్తారని నిలదీయడంతో పాటు దీన్ని జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలన్నది ప్రతిపక్షం ప్లాన్గా చెప్పుకుంటున్నారు. రెండో రోజు కూడా ఇదే అంశం మీద వాయిదా తీర్మానం ఇవ్వడంతో చర్చకు పట్టుబట్టింది బీఆర్ఎస్. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.